హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కి విషాదం, ఆసుపత్రిలో మహిళ పరిస్థితి విషమం. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీ స్థాపించినట్లుగా ప్రకటించారు. దీంతో ఆ పార్టీ పెట్టి సరిగ్గా నేటికి పన్నెండేళ్లు పూర్తయింది. ఇవాళ జనసేన ఆవిర్భావ జయకేతనం పేరుగా కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని చిత్రాడలో భారీ ఏర్పాట్లు సిద్ధమైంది. ఇందులో భాగంగానే పిఠాపురం జనసేన ఆవిర్భావ సభ దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఒక్కసారిగా సభా ప్రాంగణం లోపలికి జన సైనికులు దూసుకొచ్చారు. భారీ గేట్లను తోసుకుంటూ గోడలు దూకి స్టేజీ మీదకు వెళ్లి ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు జనసేన సైనికుల మీద లాఠీ చార్జ్ చేశారు. ఈ తొక్కిసలాట్లో ఓ మహిళ స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ఆమెను పిఠాపురం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అక్కడి పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు తీవ్రంగా కష్టపడుతున్నారు. అయితే ఆసుపత్రిలో ఆమె పరిస్థితి ఎలా ఉంది ఏంటని తెలియలేదు. ఈ విషయం తెలుసుకున్న డిప్యూటీ సీఎం తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.